హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, చేతిలో ఒక్క రూపాయి కూడా లేని సమయంలో 5 లక్షలను ప్రసాదించిన అద్భుతమైన ఒక పవర్ఫుల్ అయిన ఒక శక్తివంతమైన నెంబర్ గురించి ఈరోజు మీకు నేను చెప్పబోతున్నా అండి. మీరు ఎమర్జెన్సీ మనీ కోసం చూస్తున్నారు, అత్యవసర పరిస్థితుల్లో డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు, మీకు రావాల్సిందో ఎవరిదో అడిగిందో చేయబదులుగానో అప్పుగానో ఏదో ఒక అమౌంట్ కోసం ఎదురు చూస్తున్నారు, లేదా బ్యాంక్ లోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు మీకు కావాల్సిన సమయకు లోన్ శాంక్షన్ అయిపోతుంది లేని ధైర్యంగా ఉన్నారు. అక్కడేమో బ్యాంకులో ఎంప్లాయీస్ ఏమో రేపు మాపు రేపు మాపు అంటూ మిమ్మల్ని తిప్పించుకుంటూ ఉన్నారు. అదే ఎడ్యుకేషన్ లోన్ కావచ్చు, హౌసింగ్ లోన్ కావచ్చు, వెహికల్ లోన్ కావచ్చు, గోల్డ్ లోన్ కావచ్చు, ఏదో ఒక ఇంట్లో అత్యవసర పరిస్థితుల కోసం లోన్ కోసం అప్లై చేసుకున్నారు. అది ఇన్ టైంకి వస్తుంది, ఈ ప్రాబ్లం నుంచి బయటపడచ్చు అనుకున్నారు. కానీ ఆ లోన్ రావటం లేట్ అవుతోంది, మీకు అందాల్సిన డబ్బు అందటం లేట్ అవుతోంది, మీకు ఇవ్వవలసిన వాళ్ళు లేట్ చేస్తున్నారు. ఇదిగో ఇస్తున్నాం అదిగో ఇస్తున్నాం అంటూ అందినట్టే అందుతుంది కానీ చేతికి రావట్లేదు. ఏదో ఒక కారణంతో వెనక్కి వెళ్ళిపోతుంది. సకాలానికి చేతికి అందక అల్లల్లాడిపోతున్నారు, ఇబ్బందులు పడిపోతున్నారు. అది ఒక పెళ్లి కోసం కావచ్చు, ఒక హెల్త్ కోసం కావచ్చు, ఒక పిల్లల్ని విదేశానికి పంపడానికి కావచ్చు, లేదా కాలేజీలో అడ్మిషన్ చేయించడానికి కావచ్చు, లేదా ఇల్లు మధ్యలో పెండింగ్లో ఆగిపోయి ఉండటానికి కావచ్చు, బిజినెస్ కోసం కావచ్చు, ప్రతి ఒక్క దానికినండి మీరు అనుకున్న డబ్బు చేతికి అందకుండా సతాయిస్తోంది, టైంకి అందట్లేదు. అలాంటి సమయంలో ఈ ఒక్క నెంబర్ని మీరు గనక మీ ఎడమ చేతి భుజం మీద రాసుకున్నారు అంటే ఖచ్చితంగా మీకు కావాల్సిన సమయానికి రావాల్సిన సమయానికి రావాల్సిన కావాల్సిన డబ్బు మీ చేతికి అందుతుంది. ఇది రియల్గా నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్లకు జరిగిందండి, అందుకే ఇంత నమ్మకంగా చెప్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేయండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎప్పుడు కూడా ఎందుకు అంటాను అంటే, ఇక్కడ ఒక్కసారి జ్యోతిషానికి వెళ్ళారు అని అంటే రెండవ చోటికి వెళ్లాల్సిన పని పడదు. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు.
ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీకు డబ్బు అవసరం ఉండి ఎవరినో అడిగారు తెలిసిన వాళ్ళని, లేదు బ్యాంకు లోన్ కోసం అప్లై చేసుకున్నారు, అవి కావాల్సిన సమయానికి మీకు అందట్లేదు, రావాల్సిన సమయానికి మీకు అందట్లేదు, ఏవో కారణాలతో లేట్ అవుతూనే ఉంది. అలాగే మీరు ఎవరి దగ్గరనో డబ్బు అడిగారు, అది అప్పుగానా చే బదులుగానా లేదా మీకు రావాల్సిందే, మీ చేతికి సకాలంలో అందట్లేదు. ఆ డబ్బు మీ చేతికి అందితేనే ఇప్పుడు మీరు అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు, హ్యాపీగా ఉండగలుగుతారు. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అని అన్నప్పుడు గనక మీరు ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు. గ్రీన్ కలర్ పెన్ను కానీ బ్లూ కలర్ పెన్ను కానీ తీసుకొని మీరు ఎడమ చేతి భుజం మీద రాసుకోవాలి. అంటే షోల్డర్ మీద, మన నెక్ ఏదైతే ఉంటుందో, మన మెడకి భుజానికి మధ్యలో ఒక లైన్ ఉంటుంది చూడండి, షోల్డరు, ఇక్కడ మీరు రాసుకోవాలి. ఆ నెంబర్ ఏంటి అంటే గనక 897, 897 ఈ ఒక్క నెంబరు. ఇది లేదంటే 781, 781, ఈ రెండిట్లో ఏదో ఒకటి రాసుకోండి, రెండు రాసుకోవాల్సిన అవసరం లేదు. 897 అయినా రాసుకోండి, 781 అయినా రాసుకోండి. ఇలా మీరు గనక 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు రాసుకున్నారు అంటే ఖచ్చితంగా మీకు రావాల్సిన డబ్బు ఈ రోజుల్లో అందేస్తుంది. మీ బ్యాంకు లోన్ అన్నది మీకు శాంక్షన్ అయిపోతుంది, మీకు వస్తుంది. మీకు రావాల్సిన డబ్బు, మీకు ఇవ్వాల్సిన డబ్బు మీకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇవి మొండికేసి ఉన్న ఒక బ్యాంకు లోన్ కానీ రావాల్సిన డబ్బు కానీ ఎంతకీ రావట్లేదు, ఎంత ప్రయత్నించారు, దానికోసం చేస్తూ ఉన్నారు మీరు. అలాంటప్పుడు మీకు ఈ రోజు చెయ్యండి. ఈ రోజు కొంతమందికి చేసిన రోజే రిజల్ట్ రావటం చూసాము, ఇంకొంతమందికి 3 రోజుల్లో రావటం చూసాము, 5 రోజుల్లో రావటం చూసాము. రిజల్ట్ అయితే 100% వస్తుంది. చిన్న అమౌంట్ అయితే మీకు కేవలం గంటల్లోనే అందుతుంది. చాలా పెద్ద అమౌంట్ ఉన్నప్పుడు 1-2 రోజులు లేట్ అవుతుంది. ఇక నాకు తెలిసిన వాళ్ళండి ఏంటంటే, ఇల్లు కడుతున్నారు, కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది, ఇక అంత ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. ఇక దాదాపు ఒక 5 lakhs ఉంటే ఇల్లు మొత్తం కూడా పూర్తయిపోతుంది. దానికోసం లోను కోసం అప్లై చేశారు. ఎంతకి ఆ లోన్ అన్నది రావట్లేదు, తిప్పుకుంటున్నారు, తిరుగుతున్నారు వాళ్ళు, రేపురా మాపురా అని. ఇప్పుడు ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. మరి ఇంత అర్జెంటుగా ఆ ఇంట్లోకి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏంటి, వాళ్లకు ఇల్లు పూర్తి చేయాల్సిన అవసరం ఏంటి అంటే గనక, ఇల్లు పూర్తి చేసి గృహప్రవేశము, అలాగే పెళ్లి, పిల్ల పెళ్లి రెండు ఒకే ముహూర్తానికి పెట్టుకున్నారు వాళ్ళు ఒకేసారి. అంటే ఫస్ట్ గృహప్రవేశం చేసేసుకుని నెక్స్ట్ డే ముహూర్తం అన్నది పిల్లకు పెళ్లి అన్నది ఫిక్స్ చేసేసారు. ఇప్పుడు ఇది పూర్తి అవ్వకపోతే పిల్ల పెళ్లి కొంచెం అప్సెట్ అవుతుంది. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. పిల్ల పెళ్లి కోసం అన్నింటికీ కూడా వాళ్ళ కమిట్మెంట్స్ ఏమున్నాయో అన్ని సర్దుకున్నారు. డబ్బు అన్నిటికీ షేర్ చేసి డివైడ్ చేసి అది దానికి అది ఉంచేశారు. ఇంటికి కొంచెం తక్కువ వచ్చింది. ఇక తెలిసిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర అడిగేశారు. ఇక పిల్లకు పెళ్లి కోసం అంతా వాడేసుకున్నారు. ఇక ఆఖరిగా బ్యాంక్ లోన్కి అప్లై చేశారు. అయితే చూస్తే లేట్ అవుతుంది. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఈ నెంబర్ని వాళ్ళు రాసుకున్నారండి. రాసుకున్న 3 రోజుల్లో వాళ్ళకు రావాల్సిన 5 లక్షల డబ్బు వచ్చిందండి. తర్వాత వెంట వెంటనే చకచక పెండింగ్ ఉన్న వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. గృహప్రవేశం చేశారు, పిల్లక పెళ్లి కూడా చేసేసారు. చాలా హ్యాపీగా ఉన్నారు. అలా మనం అత్యవసర పరిస్థితిలో ఉన్నప్పుడు, చేతిలో రూపాయి లేనప్పుడు కూడా ఈ ఒక్క నెంబర్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఎమర్జెన్సీ మనీ కోసం, ముఖ్యంగా ఇది లోన్స్ కోసం అండి. లోన్లు రావటం కోసము, మనకు రావాల్సిన డబ్బు అందటం కోసమే ఈ ఒక్క నెంబర్ ప్రతి ఒక్కరికి కూడా అవసరమే కదండి. అందుకే ఎవరైనా కూడా రాసుకోవచ్చు, రూల్స్ ఏమీ లేవు. ప్రతి ఒక్కరూ కూడా ఎమర్జెన్సీ మనీ ఉన్నప్పుడు, బ్యాంకు లోన్స్ రావాలి అన్నప్పుడు ఈ ఒక్క నెంబర్ని యూస్ చేసుకుని మీకు కావాల్సిన దాన్ని మీరు అందుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు.
అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.